ఘనంగా కొత్తపేటలో సకల హంగులతో నూతన వస్త్రం షాపింగ్ ప్రారంభోత్సవం. ఈ సందర్భంగా బాబురావు మాట్లాడుతూ, మా వద్ద మహిళలకు సంబంధించిన అన్ని కార్యాలకు మా వద్ద వస్త్రాలు ఉన్నాయని, ఈ ప్రారంభోత్సవం సందర్భంగా ఐదు వేల కొనుగోలుపై ఐదు వేల గిఫ్ట్ వోచర్ ఇస్తున్నామని తెలిపారు.
నమస్తే మిత్రుల, నా పేరు బాబురావు అండి. ఈరోజు సింగానాబాయి వస్త్రం ఓపెన్ అయింది కొత్తపేట్ హోమ్ని షోరూమ్ ఆపోజిట్లో. మన దగ్గర వెరైటీస్ ఉంటాయి, saris, fabrics and dresses, readymade, womens, only womens అండి. మన కింద ఫ్లోర్లో అయితే ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, రెడీమేడ్స్ కుర్తా షర్ట్స్ ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్లో సారీస్ ఉంటుంది. మనకి మిడిల్ రేంజ్ నుంచి ఉంటాయి, లో రేంజ్ నుంచి అంటే కస్టమర్ కంఫర్టబుల్ ప్రైస్లో ఉంటాయి, వచ్చి పర్చేజ్ చేసుకో. సెకండ్ ఫ్లోర్లో మనకి సింగానియా ఉంటుంది, ఫ్యాన్సీ కంచి పట్టు, బనారస్, ఇంకా హెవీ డ్రెస్సెస్ ఉంటాయి. మనకి బ్రైడల్స్ ఉంటాయి కదా హెవీ పెళ్ళిళ్ళకి, అవి కూడా ఉంటాయి. రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి మన దగ్గర. ఈ మార్కెట్ తగ్గట్టుగా మనం కస్టమర్కి తక్కువ ఉంటాయి. ఈ రోజు డేట్లో మనం ఆఫర్ పెట్టినాం సింగానియాలో, సింగానియా బై వస్త్రంలో ఫైవ్ థౌజండ్ పర్చేజ్ చేస్తే ఫైవ్ థౌజండ్ ఓచర్ అంటే గిఫ్ట్. మనం ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయకుండా కస్టమర్కి బెనిఫిట్. ఇప్పుడు ఐదు వేలు పర్చేజ్ చేసి ఫైవ్ థౌజండ్ పర్చేజ్ చేస్తే ఫైవ్ థౌజండ్ కస్టమర్కి ఓచర్, అది టూ డేస్ తర్వాత ఎప్పుడైనా వచ్చి రిడీమ్ చేసుకోవచ్చు కస్టమర్స్. మళ్ళీ మళ్ళీ ఆ ఫైవ్ థౌజండ్ మీద మీరు పర్చేస్ చేసుకోవచ్చు, ఎక్స్ట్రా అలాంటి ఏం అమౌంట్ ఉండదు. ఇవాళ ఫైవ్ థౌజండ్ ఏ సెవెంటీన్త్ ఎయిటీన్త్ రోజు పర్చేస్ చేస్తే నైన్టీన్ ట్వంటీ వచ్చి మళ్ళీ అది ఫైవ్ థౌజండ్ మళ్ళీ రిడీమ్ చేసుకోవచ్చు. Minimum five thousand compulsory, minimum five thousand bill చేయాలి. ఇది వన్ మంత్ వ్యాలిడిటీ ఉంటుందండి. వన్ మంత్, ఈ మంత్ వన్ మంత్ వ్యాలిడిటీ ఉంటుంది. ఇది అన్నీ అంటే కిడ్స్కి ఉండవు సార్. సింగన అయితే ఫ్యాబ్రిక్ సారీస్ ఉంటాయి సార్, మ్యానుఫ్యాక్చర్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది మొత్తం. అందుగురించి మనకి రీజనబుల్ ప్రైస్లో పడతాయి, మార్కెట్ కన్నా తక్కువ ధరలో పడుతుంది. ఇది మా ఫోర్త్ షోరూమ్ సార్, ఇది నాలుగో షోరూమ్. ఇప్పుడు ఫస్ట్ మనకి Banjara Hills, second Jubilee Hills, third Gachibowli, fourth Kothapet open అయింది.
ఫ్యూచర్ ఎన్జిఎస్ కాలనీలో ప్లానింగ్ నడుస్తుంది, మేబీ ఓపెన్ అవ్వచ్చు ఈ మంత్లోనే. అంటే ఇక్కడ మార్కెట్కి ద కస్టమర్కి మంచి క్వాలిటీ ఇద్దాం. సింగానియాది ఓన్ ప్రొడక్షన్, హై రేంజ్ కాకుండా కస్టమర్ మిడిల్ రేంజ్ కస్టమర్ ఉంటారు, వాళ్ళకి కూడా. ఎలాంటి విఐపీలు అంటే మా సార్ వాళ్ళే ఉంటారు సార్. అట్లా ఓపెనింగ్ సార్ వాళ్ళే చేస్తారు. కస్టమర్స్కి మనం పోయి చూపించదా అట్లా ఉండదు సార్. స్టోర్ వైజ్ ఉంటుంది, స్టోర్లో వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు. ఆల్ వెరైటీస్ దొరుకుతాయి మీకు పెళ్ళి సంబంధించింది.